రైతులు ఎవరూ అధైర్యపడవద్దని, దెబ్బతిన్న పంటల నివేదికను ప్రభుత్వానికి పంపించామని పెద్దరావీడు మండల వ్యవసాయ శాఖ అధికారి లక్ష్మీనారాయణ అన్నారు. ప్రకాశం జిల్లా పెదరావీడు మండలం ఎస్ కొత్తపల్లి గ్రామంలో మండల వ్యవసాయ శాఖ అధికారి లక్ష్మీనారాయణ మొంథా తుఫాన్పై రైతులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. మండలంలోని అన్ని గ్రామాల్లో తిరుగుతూ రైతులకు పలు సూచన సలహాలు ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. మండలంలో ప్రతి పత్తి మూడు వేల ఏడు వందల ఎకరాలు, మొక్కజొన్న నూట యాభై ఎకరాలు, మినుము యాభై ఎకరాలు, పెసర ఐదు ఎకరాలు సంబంధించిన మొత్తం రెండు వేల ఆరు వందల ఐదు రైతుల పేర్లను ఇప్పటికే ప్రభుత్వానికి నివేదిక పంపించామని, మండలంలోని రైతులందరూ కూడా తుఫాన్ ప్రభావం ఎక్కువగా ఉండడంతో వర్షం పోయిన వెంటనే పంటల్ని కాపాడుకోవడానికి మండలంలోని పదకొండు ఆర్బీకే కేంద్రాల వద్ద యూరియా అందుబాటులో ఉందని, ఇంకా ఎవరైనా మండలంలోని రైతులు ఈ క్రాప్ చేయించుకోవాలంటే ఈ నెల ముప్పయో తారీఖు వరకు గడువు ఉందని, ఈలోపు మీ ఆర్బీకే కేంద్రాల వద్ద ఉన్న గ్రామ అగ్రికల్చర్ అధికారుల వద్ద నమోదు చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవరాజుగట్టు గ్రామ అగ్రికల్చర్ అధికారి రాధా, పెదరావీడు అగ్రికల్చర్ అధికారి లావణ్య, పుచ్చకాయపల్లి అగ్రికల్చర్ అధికారి ఆదిలక్ష్మి, గ్రామ రైతులు దండా వెంకటనారాయణ రెడ్డి, అరవేటి వెంకటేశ్వర్లు, సింగారెడ్డి అచ్చురెడ్డి, ఆవుల రంగారావు, వెల్నాటి మోషా, మాబూలు మరికొంతమంది రైతులు పాల్గొన్నారు.
ఓకే, అందరికీ నమస్కారం అండి. ఈ సంవత్సరం గత వారం రోజుల నుంచి మనకు కురుస్తున్న వర్షాల వల్ల పెద్దారవీడు మండలంలో వేసినటువంటి పత్తి, అట్లాగే మొక్కజొన్న, మినుము, పెసర పంటలు దెబ్బతిన్నాయని చెప్పేసి మనము ప్రాథమిక అంచనా పంపడం జరిగింది. పెద్దారవీడు మండలంలో ఈ సంవత్సరం మూడు వేల ఏడు వందల ఎకరాల్లో ప్రత్తి పంట సాగైంది. అట్లాగే మొక్కజొన్న ఒక నూట యాభై ఎకరాల్లో, మినుము ఒక యాభై ఎకరాల్లో, అట్లాగే పెసర ఒక ఐదు ఎకరాల్లో సాగు చేశారు. వీటిల్లో మొత్తంగా మా పత్తి పంట అయితే మ్యాక్సిమం మనకు నష్టం కనిపిస్తూ ఉంది. అట్లాగే మొక్కజొన్న ఒక యాభై ఎకరాల్లో, తర్వాత ఒక ఇరవై ఎకరాల్లో మినుము, తర్వాత ఒక ఐదు ఎకరాల్లో పెసర. ఇవి మనకు రెండు వేల ఆరు వందల మంది రైతులకు సంబంధించి పంట నష్టం జరిగినట్టు మనము జిల్లా అధికారులకు నివేదించడం జరిగింది. ముందుగా ఈ వర్షాల వల్ల రైతులకి కొన్ని సూచనలు ఏంటంటే, ఇమ్మీడియట్గా వర్షం తగ్గిన వెంటనే మనకు గ్యాప్ ఇస్తూ గ్యాప్ ఇస్తూ వర్షం పడుతూ ఉంది. ఈ గ్యాప్ వచ్చినప్పుడు వెంటనే పొలాల్లో నీరు నిలవకుండా తీసివేయాలి. అట్లాగే వర్షాలు తగ్గిన వెంటనే మనకు మొక్కలు ఇప్పటివరకు నీళ్ళలో ఉన్నాయి కాబట్టి భూమిలో నుంచి మనకు పోషకాలు తీసుకోలేవు. కాబట్టి ఒక ఇరవై ఐదు కేజీలు యూరియా, అట్లాగే ఒక పదిహేను కేజీలు పొటాష్ కలిపి మొక్కల మొక్కలకు చల్లుకోవాలి. తర్వాత మనకు ఒక రెండు కేజీలు పొటాషియం నైట్రేట్ అంటామండి, పదమూడు సున్నా నలభై ఐదు అంటాం. ఒక ఎకరాకు రెండు కేజీలు కనుక పైపాటుగా పిచికారీ చేసుకోవాలి. ఎందుకంటే ఇన్ని రోజులు మనకు తేమ ఎక్కువ ఉంది కాబట్టి భూమిలోంచి పోషకాలు తీసుకోలేవు. ఇట్లా మనం చేసుకున్నట్లయితే ఇమీడియట్గా అవి కొంతవరకు రికవర్ అయ్యేదానికి అవకాశం ఉంది. అట్లాగే ఈ ఆకుమచ్చ తెగుళ్ళు కానీ కాయకుళ్ళు తెగుళ్ళు కానీ రాకుండా లీటర్ నీటికి మూడు గ్రాములు మన కాపర్ ఆక్సిక్లోరైడ్ అంటాం అది, అలాగే ప్లాంటోమైసిన్ ఒక గ్రాము కలుపుకొని మనము పిచికారీ చేసుకున్నట్లయితే ఈ తేమ వాతావరణంలో వచ్చేటువంటి కాయకుళ్ళు తెగులు, ఆకుమచ్చ తెగులు, పొడ తెగులు రాకుండా అరికట్టుకోవచ్చు. కాబట్టి దయచేసి రైతు సోదరులందరూ కూడా పదకొండు రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి. పదకొండు రైతు సేవా కేంద్రాల్లో మనకు వ్యవసాయ సిబ్బంది అందుబాటులో ఉన్నారు. మీకు రైతులకు ఏదన్నా మనకు ఏ సమస్య వచ్చినా కూడా మన గ్రామాల్లోనే ఉన్నారు కాబట్టి వాళ్ళని సంప్రదించండి. అలాగే ప్రతి రైతు సేవా కేంద్రంలో కూడా యూరియా అనేది మనకు స్టాక్ ఉంది. ఇంకా మీరు మరిన్ని సలహాలు సూచనలు కావాలంటే మన మండల స్థాయిలో అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ, అట్లాగే మనకు టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా ఇచ్చున్నారు. ఆ టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఫోన్ చేసినట్లయితే ఈ తుఫాను ద్వారా తుఫాను వల్ల వచ్చేటువంటి వాటికి మనకు సలహాలు సూచనలు అందించడం జరుగుతుంది.